mysorepak మనమే ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ ఒక కప్పు శనగపిండిని తీసుకొని అందులోనే one and half cup oil కూడా వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలి. అందులోనే ముప్పై కప్పు వాటర్ని వేసుకొని షుగర్ సిరప్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇంకో
స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఏదైనా సరే flavourless oil one and half cup తీసుకోవాలి. ఆయిల్ బదులు మీరు నెయ్యి తీసుకోవచ్చు. టూ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఒక బాక్స్కి చుట్టూరా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలాగ కొంచెం తీగపాకం వచ్చిన తర్వాత కొంచెం ఇలాచిని వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండిని కూడా మొత్తం వేసుకోవాలి. ఆయిల్ మనం మరగపెట్టుకున్నాం కదండి, ఆయిల్ ఒక్కొక్క గరిటె ఇందులో వేసుకోవాలి. ఇలాగ పొంగు రావాలండి. ఇలానే ఒక్కొక్క గరిటెకి వేసుకోవాలి శనగపిండిలో. ఇలాగ పొంగు రావడం ఆగిపోయింది అంటే mysorepak పర్ఫెక్ట్గా కుదిరినట్టే. ఇలానే మిగతా ఆయిల్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా పాన్కి సపరేట్ అవుతుంది అంటే కనుక ప్రిపేర్ అయిపోయినట్టే. వెంటనే ఈ mysorepak ని బాక్స్లోకి షిఫ్ట్ చేసేయాలి. జస్ట్ కొంచెం పైన మాత్రమే ట్యాప్ చేయాలండి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి కట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి.